ఈ వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర స్టూడెంట్ కిట్స్ యాప్లో వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఆప్షన్ను ఏ విధంగా ఉపయోగించాలి, ఈ ఆప్షన్ వలన ఉపయోగం ఏమిటి, అదేవిధంగా డెలివరీ చలానాను ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర యాప్ను ఓపెన్ చేయాలంటే లీప్ యాప్ను ఓపెన్ చేయాలి. అంటే బ్యాక్గ్రౌండ్లో మనం కంపల్సరీగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర యాప్ అనేది ఉండాలి. అది ఇన్స్టాల్ అయిన తర్వాత లీప్ యాప్ను ఓపెన్ చేయాలి. లీప్ యాప్లో మనం ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, అదేవిధంగా ఈ లీప్ యాప్లో స్కూల్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా ఈ లీప్ యాప్లోకి డైస్ కోడ్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా మనం లీప్ యాప్లో స్కూల్ డైస్ కోడ్ ద్వారా లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళాలి, నెక్స్ట్ సమగ్ర శిక్షలోకి వెళ్ళాలి, నెక్స్ట్ ఇక్కడ ఉంటుందన్నమాట సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర యాప్ అని. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనం ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర యాప్లోకి ఈ విధంగా మనం ఓపెన్ అవుతాము, అంటే లాగిన్ అవుతాము. నెక్స్ట్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. దీంట్లో మనం బయోమెట్రిక్ Authentication ఏ విధంగా చేయాలనేది ఆల్రెడీ డీటెయిల్డ్గా వీడియో అనేది చేయడం జరిగింది. ముందుగా బయోమెట్రిక్ Authentication వేయాలంటే కంపల్సరీగా వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్లోకి వెళ్ళిపోయి మన పాఠశాలకి ఎన్నెన్ని ఈ కిట్స్ వచ్చాయనేది మనం ఇక్కడ ఈ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్లో ఉన్న ఈ ఆప్షన్ని సబ్మిట్ చేయాలి. ఈ ట్రాన్స్ఫర్డ్ క్వాంటిటీని మనం సబ్మిట్ చేయాలి. అంటే ఈ ప్రాసెస్ దేని కొరకంటే మనం ముందుగా బయోమెట్రిక్ Authentication వేయడానికి డిస్ట్రిబ్యూట్లోకి వెళ్తాము. డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత విద్యార్థి పేరు మీద క్లిక్ చేస్తాము. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి స్టార్టింగ్లో బ్యాలెన్స్ క్వాంటిటీ అని చెప్పేసి 0 ఉంటుంది. ఇలా 0 ఉంటే మనకి బయోమెట్రిక్ Authentication అనేది ఎట్టి పరిస్థితుల్లో తీసుకోదు. ఈ బ్యాలెన్స్ క్వాంటిటీ ఎప్పుడు అప్డేట్ అవుతుందంటే మన పాఠశాలకి ఎంఆర్సి వారు ఎన్ని కిట్స్ అయితే ఇచ్చారో, అంటే దీంట్లో షూ ఉంటాయి, యూనిఫామ్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఎన్నెన్ని ఇచ్చారనేది వారు ఆ క్వాంటిటీని మన లాగిన్కి ట్రాన్స్ఫర్ చేయాలి. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ క్వాంటిటీ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ చెక్ బాక్స్ కూడా సెలెక్ట్ అవుతాయి. ఇక్కడ క్వాంటిటీ 0 ఉంటే మాత్రం మనం క్యాప్చర్ అనేది చేయలేము. కాబట్టి ఈ క్వాంటిటీ అప్డేట్ అవ్వాలంటే బ్యాక్కి వచ్చేసేయండి. దీంట్లో వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఉంది కదా, ఇక్కడ మనం ఆ ట్రాన్స్ఫర్డ్ మెటీరియల్ని మనం కన్ఫర్మ్ చేయాలి. అంటే ఇక్కడ బ్యాలెన్స్ని ట్రాన్స్ఫర్ చేస్తారు ఎన్నెన్ని ఇచ్చారనేది. అలా ఇస్తేనే మనం బయోమెట్రిక్ Authentication వేయగలం. కాబట్టి ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయాలి.
ఇక్కడ మీకు లోడ్ ఐడి అని చెప్పి కనిపిస్తుంది. ఇది మీకు కనిపించలేదు, నో డీటెయిల్స్ ఫౌండ్ అని వచ్చాయంటే మాత్రం మీ యొక్క ఎంఆర్సీని సందర్శించి ఇక్కడ మీరు ఆ ట్రాన్స్ఫర్ మెటీరియల్ని మీరు ట్రాన్స్ఫర్ చేయించుకోండి. అలా ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఈ యాప్లో ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ట్రాన్స్ఫర్ క్వాంటిటీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి, అప్పుడు మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాగ్స్ ఎన్ని వచ్చాయి, బెల్ట్లు ఎన్ని వచ్చాయి అనేది ఇక్కడ మొత్తం డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట. వీటన్నిటిని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇదేనమాట క్వాంటిటీ అనమాట. ఇక్కడ మనకి ఎంత బ్యాలెన్స్ అయితే వచ్చాయని చూపిస్తుందో సేమ్ అదే క్వాంటిటీ మనకి నెక్స్ట్ బయోమెట్రిక్ Authentication వేసేటప్పుడు అక్కడ చూపిస్తుంది అనమాట. స్టార్టింగ్లో అందరికీ 0 ఉంటుంది. ఇది సబ్మిట్ చేయగానే ఇక్కడ ఎంతైతే నెంబర్ ఉంటుందో సేమ్ ఇదే నెంబరు ఇక్కడ ఎన్ని బెల్టులు అయితే ఇచ్చారని చెప్పి చూపిస్తున్నాయో అంతే నెంబరు అక్కడ క్వాంటిటీలో బెల్టుల వద్ద చూపించడం జరుగుతుంది. మనం బయోమెట్రిక్ Authentication వేయగానే ఆ క్వాంటిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ట్రాన్స్ఫర్డ్ క్వాంటిటీని మీరు ఒకసారి నోట్ చేసుకోండి. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మరలా ఎంఆర్సీ వారిని అడిగి మరలా ట్రాన్స్ఫర్ క్వాంటిటీని ట్రాన్స్ఫర్ చేయించుకోండి. ఈ విధంగా ఈ క్వాంటిటీని ముందుగా మీరు నోట్ చేసుకోండి. తర్వాత ట్రాన్స్ఫర్డ్ క్వాంటిటీ అనేది అంతా ఓకే అనుకుంటే మనం ఇక్కడ యాక్సెప్ట్ ఉంది కదా, ఈ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు రిజెక్ట్ అనేది చేయవద్దు. మిస్టేక్స్ ఏమైనా ఉంటే మరలా రెండోసారి ఈ ట్రాన్స్ఫర్ క్వాంటిటీని మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా మనం యాక్సెప్ట్ మీద క్లిక్ చేయగానే అప్పుడు అడుగుతుందనమాట డెలివరీ చలానాని ఇక్కడ అప్లోడ్ చేయండి అని. ఇక్కడ 1 MB లోపు ఉండే విధంగా పీడిఎఫ్లో మనం ఆ డెలివరీ చలానాని మనం ఇక్కడ అప్లోడ్ అనేది చేయాలి. ఆ డెలివరీ చలానా పీడిఎఫ్ కాపీ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీరు ఎంతెంత క్వాంటిటీ మీరు రిసీవ్ చేసుకున్నారో దాని మీద రాసేసి హెచ్ఎం గారు సైన్ చేసేసి ఆ కాపీని ఇక్కడ మీరు అప్లోడ్ అనేది చేయాలి. లేదంటే మీ ఎంఆర్సీ వారు ఏమైనా సరే మీరు ఎంతెంత తీసుకున్నారనేది మీకు చలానా రూపంలో ఇస్తే దానినైనా సరే అప్లోడ్ అనేది చేయవచ్చు. కాబట్టి ముందుగా అప్లోడ్ చేయడానికి బ్రౌజ్ సైన్డ్ కాపీ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసేసి మీ యొక్క చలానా కాపీని మెమరీ కార్డులో నుంచి అప్లోడ్ చేయండి. తర్వాత ఇక్కడ డెలివరీ చలానా నెంబర్ అని ఉంటుంది. ఈ చలానాలో మీకు నెంబర్ ఏమైనా ఉంటే నెంబర్ ఇవ్వండి, లేదంటే మీ యొక్క డైస్ కోడ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ రిమార్క్స్ వద్ద ఏమైనా రిమార్క్స్ ఉంటే ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ డెలివరీ చలానా డేటు ఏ రోజైతే మీకు ఈ మెటీరియల్ అనేది మన పాఠశాలకు వచ్చిందో, కిట్స్ ఏ రోజైతే తీసుకున్నామో ఆ డేట్ని ఇవ్వండి. లేదంటే ఈ చలానాలో మీకు డేట్ ఉంటే ఆ డేట్ని ఇవ్వండి. ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనం వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ అనేది మనం సబ్మిట్ చేసినట్లే. మీరు రెండోసారి ఓపెన్ చేస్తే నో కాంపోనెంట్ అవైలబుల్ అని చెప్పేసి ఈ విధంగా మీకు చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీకు క్వాంటిటీ అనేది అప్డేట్ అయిపోతుంది.
మీకు అప్డేట్ అయింది లేదు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళండి. డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు మీరు తరగతిని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఆ విద్యార్థిని క్లిక్ చేయగానే ఇప్పుడు మీకు క్వాంటిటీ అనేది ఇప్పుడు చూపిస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీకు బ్యాలెన్స్ క్వాంటిటీ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ చెక్ బాక్సులు కూడా ఇప్పుడు మీకు సెలెక్ట్ అవుతాయి. కాబట్టి మీరు అన్నిటినీ సెలెక్ట్ చేసేసేసుకొని మీరు బయోమెట్రిక్ Authentication అనేది వేయాల్సి ఉంటుంది. వీటిల్లో ఇక్కడ మనకి సెమ్ 2 అంటే సెమిస్టర్ 2కి సంబంధించి ఇంకా మనకి అప్పుడే ఇవ్వలేదు కాబట్టి టెక్స్ట్ బుక్స్ వాటికి అన్చెక్ ఆటోమేటిక్గా వస్తుంది. వాటికి బ్యాలెన్స్ క్వాంటిటీ అనేది అప్పుడే రాదు. అంటే సెమిస్టర్ 2 బుక్స్ తీసుకున్న తర్వాత మరలా మనం వాటికి సంబంధించి కూడా నెక్స్ట్ ఇంకొకసారి మనం ఈ బయోమెట్రిక్ Authentication అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటిని మనం అన్చెక్ చేస్తాము. దాదాపుగా బ్యాలెన్స్ అనేది 0 ఉంటే అవి సెలెక్ట్ అవ్వవు. ఒకవేళ కనుక బ్యాలెన్స్ పొరపాటున వస్తే మాత్రం వాటిని డీసెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా సెమిస్టర్ 1 అదేవిధంగా ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి అన్ని ఐటమ్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మీరు మీ యొక్క బయోమెట్రిక్ డివైస్ని మీ యొక్క మొబైల్కి అటాచ్ చేసేసి క్యాప్చర్ బయోమెట్రిక్ మీద క్లిక్ చేసేసి మీరు బయోమెట్రిక్ అథెంటికేషన్ను కంప్లీట్ చేయవచ్చు. ఇక్కడ మీకు పాత డివైజెస్ అనేవి పనిచేయవు, కొత్త L1 devices మాత్రమే పనిచేస్తాయి. ఆ L1 devices Amazon links కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వాటి మీద క్లిక్ చేసేసి మీరు కొత్త డివైజెస్ కావాలనుకుంటే మీరు అమెజాన్లో పర్చేస్ అనేది చేయవచ్చు. అదేవిధంగా ఈ బయోమెట్రిక్ Authentication ఏ విధంగా వేయాలనేది కూడా ఇదివరకే పాత వీడియో ఉంది. ఆ వీడియో కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి బయోమెట్రిక్ Authentication వేయాలంటే ముందుగా వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్లోకి వచ్చేసేసి చలానాని అప్లోడ్ చేసేసి సబ్మిట్ అనేది ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మాత్రమే మీరు మీ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ను స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.